భరద్వాజ్ గారి వైఖరి మనకు నచ్చిందనమాట. ఇప్పుడు 15 మంది నుంచి 21 మంది దాకా నిందితులుగా, అంటే వీళ్లే అవకతవకలకు బాధ్యులు. 2005 నుంచి 20 వరకు జరిగినటువంటి చిత్రపురి కాలనీలోని అవకతవకలకి, అక్రమంగా ప్లాట్ల కేటాయింపులకి అని Golconda societies of registrar, deputy registrar ఇచ్చిన ఒక ఫైనల్ రిపోర్ట్లో 15 మంది నుంచి 21 మంది దాకా పేర్లు ఉన్నాయి. మన వాళ్ళు ఎవరో అడిగారు, నేను టైం వేస్ట్ అన్నాను. బట్ ఏంటంటే ఆ నివేదికలో ఏముంది ఇవన్నీ పక్కన పెట్టేసేసి వేరేది మాట్లాడుకుంటే తమ్మారెడ్డి భరద్వాజ, పరుచూరి వెంకటేశ్వరరావు, కాదంబరి కిరణ్ కుమార్ ఇంకా ఉన్నారు పేర్లు. వాళ్ళలో తమ్మారెడ్డి భరద్వాజ స్పందన ఏంటి అనే దాని మీద చర్చ కూడా నడిచింది మా మధ్య, కొంతమంది మిత్రుల మధ్య. అప్పుడే నేను అనమాట, ఏమంటాడు ఆయన, ఏమంటాడు, నాకు సంబంధం లేదంటాడని. ఎస్, సంబంధం లేదన్నాడు, కానీ ఆ సంబంధం ఎలా లేదన్నది కూడా క్లియర్గా చెప్పాడు అనమాట. ఏమని చెప్పాడయ్యా అంటే, బాబు ఇది నేను మోసం చేయలా, నేను డబ్బులు తినలా, ప్రతిదీ చెక్ చేయాల్సిన మెంబర్లుగా మేము మా బాధ్యత విస్మరించా, నేను ఓవర్లుక్ చేశా, అంటే నిర్లక్ష్యం. బట్ ఈ నిర్లక్ష్యం నా తప్పే, తప్పును అంగీకరిస్తున్నా నన్ను హుందాగా ఒప్పుకొని వీళ్ళు డబ్బులు కట్టమన్నారు. నా వంతు ఏదో 3.5 లక్షలు ఎంత ఉందట, ఆ 3.5 లక్షలు నేను కట్టేస్తా, మిగతా వాళ్ళు కూడా కట్టాలి, కడితేనే బాగుంటుంది. నేను ఆ వరకు మాత్రం నేను ఈ కోర్టుల చుట్టూ, కేసుల చుట్టూ తిరగటం, పై కోర్టులకు వెళ్ళటం ఇవన్నీ నేను చేయను. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పారో నివేదిక కరెక్ట్గా ఇచ్చారు. నివేదిక కరెక్ట్గా ఇచ్చినప్పుడు నేను దాని నుంచి తప్పించుకోవడానికి పైదాకా వెళ్ళొచ్చు, కానీ నేను ప్రతిరోజు ఇన్ని నీతులు మాట్లాడతా, ఇన్ని మాటలు చెప్తా, నేను ఆ పని చేయకూడదు అని కాస్త కూస్త నిజాయితీ ప్రదర్శించాడు. కాబట్టి దాని మీద మనం మాట్లాడుకోవచ్చు, తప్పేం లేదు. ఇప్పుడు ఇలా రోజు మాటలు చెప్పే నేను నన్ను నమ్మొద్దనే చెప్తా చాలామందికి ఎందుకు కనపడే ప్రతి వాళ్ళకి చెప్తాం. కానీ మెడలో వేసుకొని ఎవడూ తిరగడు కదా, హలో నేను మోసగాడిని నన్ను చూడండి అని. అలాగా మాట్లాడే వాళ్ళందరూ మంచివాళ్ళు కాకపోవచ్చు, కానీ కొద్దిగా నిజాయితీ ఉన్నప్పుడు ఘోరాలు నేరాలు అయితే జరగవు. అవతల వాళ్ళ జీవితాలను సంకనాకిస్తారు ఇట్లాంటి వాళ్ళు. మమ్మల్ని నమ్మి మోసపోయిన వాళ్ళు ఉన్నారా? లేదు, ఇంతవరకు లేదు. మనం ఏమన్నా నమ్మించి మోసం చేస్తామా? చెయ్యము. తప్పులు చేయమా? చేస్తాం. బట్ ఆ తప్పులతో అవతల జీవితాలు సంకనాకిపోయినట్టు, వాళ్ళ జీవితాలు తలకిందులు అయ్యేటట్లయితే అస్సలు వ్యవహరించాం, ఇది షూరు. అలాంటి కోవలోనే ఈయన మాట్లాడారు ఇప్పుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కూడా. ఏమన్నారు? నేను ఇక నా వల్ల కాదు, ఎన్నైనా తిరుగుతాను, వాళ్ళు వేసిన ఆ ఫైన్ ఎంత ఉందో నేను కట్టడానికి రెడీగా ఉన్నాను అన్నాడు. సరే, ఆ ఫైన్ తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు. ఇదే తలకు మించిన భారం మొత్తం ఆయన దగ్గర నుంచి రికవరీ చేయమంటే ఖచ్చితంగా ఎదురు తిరుగుతాడు. నేను ఒక పైసా తీయలేదు, నేను ఓవర్లుక్ చేశాను, ఓవర్లుక్ చేసినందుకు ఏ శిక్ష వేస్తారో ఆ శిక్ష వేయండి అని. ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్ అక్కడికి వెళ్ళింది కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే, మీడియాలో ఏయో రకరకాలు వస్తున్నాయంటే ఎవ్వరూ రకరకాలు రాయరు, రాసేవాళ్ళు ఎవరో మీకు తెలుసు, ఆ తెలుసు వాళ్ళని దగ్గరికి రానీయకండి.
ఆ హక్కు ఉంది కదా మీకు. మీరు నా గురించి తప్పుడు అవాస్తవాలు ప్రచారం చేశారు. ఫైనల్ కమిటీ రిపోర్ట్లో ఏముంది అది చెప్పకుండా ఇంకోటి చెప్పారని వాళ్ళని దగ్గర రానీకి, అంతేగాని అడ్డమైన చెత్తగాళ్ళని దగ్గర రానిచ్చి తమ్మనేళ్ళు పెట్టేవాళ్ళని వదిలేసేసి ఇలా నిజాయితీగా వ్యవహరించే ఛానళ్ళన్నీ కూడా అనొద్దు, కలపొద్దు. ఇది అంటే కొంతమందే కదా వ్యవహరించేది అట్లా, ఆ కొంతమందిని ఆ ఘాటను కట్టేయొద్దు. సో ఆయన హుందాతనం ఆయన కాపాడుకున్నాడు. రేపొద్దున ఏ వీడియోలో అయినా ఆయన నీతులు, సుక్తులు, శుద్ధులు, ప్రవచనాలు చెప్పే అర్హత ఉంది ఆయనకి ఇప్పుడు. మరి అది మిగతా వాళ్ళకు కూడా తెచ్చుకుంటారా లేదా అనేది కాలం చెప్తుంది జవాబు.